77వ భారత గణతంత్ర దినోత్సవం సందర్భంగా జరుపుకుంటున్న వేడుకలకు విచ్చేసిన సూర్యాపేట జిల్లా ప్రజలకు, ప్రజాప్రతినిధులకు, జిల్లా న్యాయమూర్తులకు, స్వతంత్ర సమరయోధులకు, అధికారులకు, పత్రికేయులకు, విద్యార్థిని విద్యార్థులకు జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ శుభాకాంక్షలు తెలియజేస్తూ సూర్యాపేట జిల్లా అభివృద్ధి సంక్షేమం గురించి మాట్లాడారు.
77వ భారత గణతంత్ర దినోత్సవ సందర్భంగా జరుపుకుంటున్న వేడుకలకు విచ్చేసిన సూర్యాపేట జిల్లా ప్రజలకు, ప్రజాప్రతినిధులకు, జిల్లా న్యాయమూర్తులకు, స్వాతంత్ర సమరయోధులకు, అధికారులకు, పాత్రికేయులకు, విద్యార్థిని విద్యార్థులకు జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ శుభాకాంక్షలు తెలియజేస్తూ సూర్యాపేట జిల్లా అభివృద్ధి సంక్షేమం గురించి మాట్లాడారు. ఈరోజు మనందరికీ పండుగ రోజు. ప్రపంచంలోనే గొప్ప సర్వసత్తాక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర దేశంగా భారతదేశంలో నిలుపుకునేందుకు భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి సారథ్యంలో భారత రాజ్యాంగం 1950 జనవరి 26న అమలులోకి తెచ్చుకున్నాం. భారతదేశ స్వాతంత్ర్యం కోసం పోరాటం సాధించిన అమరవీరులకు, భారత రాజ్యాంగం రూపొందించిన రాజ్యాంగవేత్తలకు ఈ సందర్భంగా నా జోహార్లు అర్పిస్తున్నాను. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నాయకత్వంలో రూపొందించబడిన భారత రాజ్యాంగం వివిధ వర్గాలకు, ముఖ్యంగా సమాజంలోని అణగారిన మరియు అణచివేతకు గురైన వర్గాలకు ప్రయోజనం చేకూర్చింది. రాజ్యాంగం గిరిజనుల మరియు షెడ్యూల్ కులాల అభ్యున్నతికి ప్రత్యేక రక్షణలు మరియు నిబంధనలను, విద్య మరియు ఉపాధిలో రిజర్వేషన్లు, మహిళలకు ఓటు హక్కుతో సహా సమాన హక్కులు, మైనారిటీ హక్కుల రక్షణ, వారి ప్రయోజనాలు, సామాజిక మరియు ఆర్థిక న్యాయంపై ప్రాధాన్యత, అలాగే రాష్ట్ర విధానం యొక్క ఆదేశిక సూత్రాలు సమాజంలోని పేద మరియు బలహీన వర్గాల సంక్షేమాన్ని ప్రోత్సహించడం జరుగుతుంది. ఈ సందర్భంగా సూర్యాపేట జిల్లాలో అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాల ప్రగతిని మీకు తెలియచేయుటకు సంతోషిస్తున్నాను. telangana ప్రభుత్వం అమలు చేస్తున్న వివిధ సంక్షేమ ఫలాలు అర్హులైన వారందరికీ అందేలా సూర్యాపేట జిల్లా సర్వతోముఖాభివృద్ధికి కృషి చేస్తున్నట్లు జిల్లా మంత్రివర్యులు, పార్లమెంటు సభ్యులు, శాసనసభ్యులు జిల్లా ప్రజలకు సత్వర న్యాయం అందించేందుకు కృషి చేస్తున్న ప్రధాన న్యాయమూర్తికి, శాంతి భద్రతలను పరిరక్షిస్తున్న సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ సూర్యాపేటకి, వివిధ శాఖల జిల్లా అధికారులకు, బ్యాంకర్లకు, స్వచ్ఛంద సంస్థలకు, ప్రభుత్వ పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు ప్రజలకు చేరవేసే జిల్లా ప్రజలను చైతన్యపరుస్తున్న మీడియా ప్రతినిధులకు ధన్యవాదాలు తెలిపారు.
Chief guest Sri Collector Garu to unfurl the national flag. Everyone to raise national flag asking.
अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा।
January 1950, India adopted its constitution, separate document drafted under the visionary leadership of Dr. B.R. NCC Women Contingent, Sri.
ఇక్కడ వచ్చేసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈరోజు భారతదేశం 77 గణతంత్ర దినోత్సవం చాలా ఘనంగా మనం నిర్వహిస్తూ ఉన్నాం. ఇది మన అందరికీ ఒక గర్వకారణం. 76 సంవత్సరాల క్రితం ఈరోజే మనం మన కాన్స్టిట్యూషన్ అమలుకి తీసుకురావడం జరిగింది. దీంట్లో ప్రత్యేకంగా ఈ కాన్స్టిట్యూషన్ ద్వారా మనకి ప్రతి ఒక్కరికి స్వేచ్ఛ, న్యాయం, సమానత్వం, సోదర భావనం ఈ మూల్యానికి అంకితం చేసి మనం అమలుకి తీసుకురావడం జరిగింది. రాబోయే రోజుల్లో, సంవత్సరాల్లో కూడా భారతదేశం ఈ రాజ్యాంగం ద్వారా వచ్చిన ఈ మూల్యానికి అనుకూలంగా, అనుసరంగా మనం ఈ భారతదేశంలో ముందు పోతానని మనవి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మన telangana రాష్ట్రంలో సూర్యాపేట జిల్లాలో కూడా మనం వివిధ సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు, అభివృద్ధి పనులు కావచ్చు, వాటి ద్వారా మన ప్రాంత అభివృద్ధి కోసం, మన జిల్లా అభివృద్ధి కోసం మన ప్రజలు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, అధికారులు కావచ్చు, వివిధ శాఖల్లో పనిచేస్తున్న సిబ్బంది కావచ్చు, మనం అందరూ కృషి చేసి మన భారతదేశం, మన telangana రాష్ట్రం, మన సూర్యాపేట జిల్లా అన్ని రంగాల్లో ముందు ఉంచుకోవడానికి అందరూ కృషి చేస్తూ ఉన్నారు. telanganaలో మనం మహాలక్ష్మి పథకం మన జిల్లాలో పథకం వచ్చిన తర్వాత జిల్లాలో ప్రత్యేకంగా అమలు చేస్తూ ఉన్నాం. దాని కింద ఉచిత బస్ సౌకర్యం మహిళల గురించి మనం ఏర్పాటు చేయడం జరిగింది.
దీంట్లో ప్రత్యేకంగా జిల్లాలో 4,32,00,000 మంది మహిళలు ప్రయాణికులు ఉచిత బస్ సౌకర్యం సవలతు తీసుకున్నారు. దీంట్లో దాదాపు 250 కోట్ల రూపాయలు ఖర్చు కావడం జరిగింది. అది ఆర్టీసీకి మనకి ఇవ్వడం జరుగుతున్నది. అదేవిధంగా మన జిల్లాలో పౌర సరఫరా శాఖ సందర్భంగా ఉన్న వివిధ పథకాల్లో 500 రూపాయలు సిలిండర్లు, ఎల్పిజి సిలిండరు దాదాపు 6,43,000 మందికి ఈ సిలిండర్లు మనం ఇవ్వడం జరుగుతున్నది. దీంట్లో దాదాపు 19 కోట్ల రూపాయల ఖర్చుతో ఈ పథకం ఇప్పటి వరకు అమల్లో తీసుకురావడం జరుగుతూ ఉన్నది. మన జిల్లాలోనే ప్రారంభమైన సన్న బియ్యం ప్రోగ్రాం కూడా మీ అందరికీ ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. మన జిల్లాలో పెద్ద ఎత్తున పండుతున్న మనకి వరి పంటకి మద్దతు ధర ఇవ్వడానికి, అదేవిధంగా సన్న బియ్యానికి 500 రూపాయలు బోనస్ మనం ఇస్తూ ఉన్నాం. గత వానాకాలం 25-26 సంవత్సరంలో 2,00,036 మెట్రిక్ టన్నులు సన్న ధాన్యం మన జిల్లాలో కొనుగోలు చేయడం జరిగింది. రైతు ఖాతాలో 119 కోట్ల రూపాయలు మనం బోనస్ కింద వారికి జారీ చేయడం జరిగింది. మన జిల్లాలో ఒక 3,68,330 మంది బెనిఫిషరీలకి మనం సన్న బియ్యం ధాన్యం రేషన్ కార్డుల ద్వారా ఇవ్వడం జరుగుతూ ఉన్నది. జిల్లాలో ఇప్పటి వరకు 44,165 కొత్త రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది. సూర్యాపేట జిల్లా వివిధ ప్రాంతంలో వివిధ ఇరిగేషన్ ప్రాజెక్టుల ద్వారా ప్రత్యేకంగా మనకి ఒకవైపు మూసీ నది, ఇంకొక వైపు కృష్ణా నది, ఇంకొక వైపు పాలేరు వాగు మన జిల్లాకి ఉన్న జాగ్రఫికల్ బౌండరీస్. మన జిల్లాలో సమర్థవంతంగా రైతులు ఉన్నత స్థాయిలో ఉన్నత క్వాంటిటీలో పంట పండుతున్నారు. రైతు భరోసా పథకం కింద జిల్లాలో 2,87,000 మంది రైతులకి 366 కోట్లు వాళ్ళ ఖాతాలో జమ చేయడం జరిగింది.
యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్టలో ఘనంగా గణతంత్ర దినోత్సవ వేడుకలు జరిగాయి. యాదగిరిగుట్ట దేవస్థానం కొండపైన గల ఈవో క్యాంపు కార్యాలయం వద్ద జాతీయ జెండాను ఆలయ అనువంశికర ధర్మకర్త నరసింహమూర్తి ఆవిష్కరణ చేశారు. అదేవిధంగా ఎమ్మెల్యే కార్యాలయం వద్ద ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య జెండాను ఆవిష్కరణ చేశారు.
యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్టలో ఘనంగా గణతంత్ర దినోత్సవ వేడుకలు జరిగాయి. యాదగిరిగుట్ట దేవస్థానం కొండపైన గల ఈవో క్యాంపు కార్యాలయం వద్ద జాతీయ జెండాను ఆలయ అనువంశిక ధర్మకర్త నరసింహమూర్తి ఆవిష్కరణ చేశారు. అనంతరం మాట్లాడుతూ ఆలయానికి వచ్చే భక్తుల పట్ల బాధ్యతాయుతంగా వ్యవహరించాలని అధికారులకు, సిబ్బందికి తెలియజేశారు. అదేవిధంగా ఎమ్మెల్యే కార్యాలయం వద్ద ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య జెండా ఆవిష్కరణ చేశారు. అనంతరం స్వీట్లు పంపిణీ చేశారు. యాదగిరిగుట్ట, తుర్కపల్లి, బొమ్మల రామారం మండలాల్లోని ప్రభుత్వ కార్యాలయాల ముందు ఎంఆర్ఓ, ఎంపీడీఓ, స్థానిక సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో రాజకీయ పార్టీ కార్యాలయాల వద్ద, స్కూళ్ల వద్ద జాతీయ జెండా ఎగురవేసి గణతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ అధికారులు, సిబ్బంది, ఎస్పీఎఫ్ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఓం పురుషోత్తమాయ నమః. ఓం మధోక్షజాయ నమః. ఓం నాస్తికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ఉమామహేశ్వరాభ్యాం నమః. సర్వే సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు నిత్యమరిహోరాత్రేజాసంగం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రో ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయ.
Himachal Yamuna Ganga उच्छल जलधि तरंगा, तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे।
సావధాన్.